Hi friends, welcome to my channel. So ఈరోజు మనము ఆల్ ఇండియా సర్వీస్ బంగ్లాలు దాదాపు పూర్తిగా వచ్చినాయి. అదేవిధంగా మనకు మినిస్టర్ క్వార్టర్స్, జడ్జి బంగ్లాస్ మరియు అసెంబ్లీ నిర్మాణ పనులు సాగుతున్నాయి. స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా ఈ వీడియో. మీకు ఏ విధంగా వర్క్ జరుగుతుంది, చాలామంది కార్మికులు అయితే ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. చాలా వేగంతో ఈ పనులు అయితే జరుగుతున్నాయి. మీరు చూస్తున్నారు ప్రజెంట్ ఇవి ఆల్ ఇండియా సర్వీసెస్. వీటి నిర్మాణం చేస్తుంది కేమీ వారు అనమాట. ఇవి వచ్చి టోటల్గా నూట పద్నాలుగు పదహైదు ఉంటాయన్నమాట. ఇవే కాకుండా మనకి మరో స్థలంలో ఈ కేమీ వారు అయితే నిర్మాణాలు చేపడుతున్నారు. వీళ్ళు పలు ప్రాజెక్టులు అమరావతిలో అయితే చేస్తున్నారు. ఈ అప్పటికి ఇప్పటికైతే చాలా మార్పు అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ నిర్మాణాలు మాత్రం చాలా వేగంగా చేస్తున్నారు. డే అండ్ నైట్ వందలాది మందితో ఈ నిర్మాణాలతో చేపట్టి సర్వంగా సిద్ధంగా మరియు వేగంతో మొత్తం స్పీడ్గా అయితే చేస్తున్నారనమాట. మీరు చూడొచ్చు. సో ప్రజెంట్ ఎక్కడ చూసినా ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర అయితే ఏదో వర్క్ అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు, ఎక్కడ ఆగడం లేదు. ఇవి దాదాపు ఈ చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్ కానీ గ్రౌండ్ ఫ్లోర్ కానీ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి దాదాపు ఇవి. వీటికి మళ్ళీ ప్లాస్టింగ్ మరి ఇది అనమాట. ఈ నమూనాతో ఈ నిర్మాణాలు అయితే చేస్తున్నారు. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది వచ్చి మనకు ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు దగ్గరలో సమీపంలో ఉంటాయి ఇవి. ఈ రోడ్డు వచ్చి మనకు హైకోర్టుకు కూడా వెళ్తుంది, సీడ్ యాక్సెస్ రోడ్ రాయపూడికి అనమాట ఇది. ఇవి వచ్చి మొత్తం నూట పదహైదు బంగ్లాస్ దాదాపు చూడండి ఎంతవరకు వచ్చినాయో. దాదాపు సిక్స్ మంత్స్లో వీటి నేను ఊహించలేదు ఇంత మార్పు వస్తుందని. ప్రతిసారి కవర్ చేస్తున్నా కానీ ఎవ్రీడే ఇక్కడికి వచ్చినప్పుడల్లా మనకి ఏదో ఒక మార్పు అయితే అప్డేట్, నిర్మాణాల అభివృద్ధి చాలా వేగంతో వీళ్ళు చేస్తున్నారు కేమీ వారు. సో ఇది వచ్చి మనకు లాస్ట్లో అన్నమాట. ఈ బిల్డింగ్లో అయితే ఈ ఫౌండేషన్ వేశారు. ఇక్కడ కూడా దాదాపు స్పీడ్గా జరుగుతుంది. వారం వారం మనం ఇక్కడ చాలా మార్పు అయితే చూస్తున్నాం. ఈ సైడ్ మాత్రం ఈ ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళకన్నమాట ఇవి సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ బిల్డింగ్స్ అన్నమాట ఇవి. చూడండి ఎక్కడ చూసిన వర్క్ అయితే ప్రతిసారి ప్రతి ఒక్కరి దగ్గర వర్క్ అయితే జరుగుతూనే ఉందన్నమాట, ఎక్కడ ఆగడం లేదు. దాని ఈ ఈ బిల్డింగ్స్ కూడా ఏఎఫ్ఎస్ వాళ్ళకి, మొత్తం ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళకి ఇవి. So secretary, principal secretary buildings అనమాట. మరో కొద్ది నెలలు ఇవి కూడా అందుబాటులోకి వస్తాయి మనకు. ఏపీసీఆర్డీ బిల్డింగ్ కూడా ఓపెన్ అయిపోయింది కాబట్టి, సో ఓపెన్ అవుతుంది కాబట్టి ఇంకా ఈ బిల్డింగ్స్ కూడా అతి త్వరలో అందుబాటులోకి రాబోతున్నాయి. మరో రెండు నెలలు లేదా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లో అయితే ఇవి కూడా దాదాపు మనకు ఒక కొలిక్కొతే వచ్చేస్తాయి. రూపురేఖలు మారిపోతున్నాయి ఈ సైడ్ అంతా మొత్తం. ఇది డిజైనింగ్ అనమాట. మొత్తం ఈ బిల్డింగ్స్ అన్నీ మొత్తం నూట పదహైదు ఈ నమూనాతో అయితే నిర్మిస్తున్నారు. ఇలాగే ఉంటాయన్నమాట.
ఇది వచ్చి మనకు ఎన్ లెవెన్ రోడ్ పక్కన ఉంటాయి అన్నమాట. ఇవి మినిస్టర్ క్వార్టర్స్, జడ్జి బంగ్లాలు ఇదే సైడ్ ఉంటాయి, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ నిర్మాణాలు చాలా వేగంగా చేస్తున్నారు ఇక్కడ చూడొచ్చు. సో ఇవి కూడా నిర్మాణాలు చాలా వేగంగా చేస్తున్నారు ఈ సైడ్ కూడా. ఇది మనకు ఏపీసీఐడికి దగ్గరలో ఉంటాయి. సో ఎమ్మెల్సీ క్వార్టర్స్ కూడా ఉంటాయి దాని ఆపోజిట్లో అనమాట చుట్టుపక్కల. చూడండి మొత్తం ఎక్కడ చూసినా ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర వెళ్తుంటే వర్క్ అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు, ఎక్కడ ఆగడం లేదు మన అమరావతిలో. ఇదే విధంగా చూడండి ఇక్కడ కూడా వర్క్ చేస్తున్నారు. సో మనం దూరం అనేది కొంచెం చూస్తున్నాం, అందుకే మనం ఇక్కడ మీకు లైట్ కనిపిస్తూ ఉన్నట్టుంది. చూడండి చాలామంది వర్క్ అవుతూ ఉన్నారు. ఈ మినిస్టర్ క్వార్టర్స్ అన్నమాట చాలా వేగం చేస్తున్నారు. దీనికి ఇంకా చాలా బిల్డింగ్స్ అయితే ఉన్నాయి ముందర. సో అక్కడికి పోతే మనం వెళ్ళలేము. సో అందుకని ఈ సైడ్ నుంచి తీస్తున్నారు అనమాట. చాలా వందల మంది ఇక్కడ అయితే వర్క్లు అయితే చేస్తున్నారు డే అండ్ నైట్. ఇక్కడ చాలా మార్పు అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో రెగ్యులర్గా ఎవరన్నా చూసే వాళ్ళకైతే ఈ వీడియో మీకు మార్పు ఈజీగా కనిపిస్తూ ఉంటుంది, ఎట్ట జరుగుతున్నది ఏం కథ అనేది. ఈ భవన నిర్మాణ పనులు అయితే చాలా వేగంగా చేస్తున్నారు. సో రాబోయే సిక్స్ మంత్స్లో మాత్రం ఈ యొక్క చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు మాత్రం చాలా అద్భుతంగా అయితే కనిపిస్తాయి. మొత్తం మారిపోతుంది అన్నమాట ఇక్కడ. చూడండి ఇక్కడ చూడు ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర ఎంతమంది ఉన్నారో చూడండి. వందలాది భవనాల నిర్మాణాలు మనకు చాలా వేగం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర వర్క్ చేస్తూనే ఉన్నారు, చూడొచ్చు మీరు. అదేవిధంగా మనకు అసెంబ్లీ దగ్గర కూడా పనులు స్టార్ట్ అయినాయి, అక్కడ కూడా చూపిస్తాను ఏ విధంగా ఉందో, స్కిప్ చేయకుండా చూడండి.
ఇది వచ్చి మనకు ఐకానిక్ టవర్స్ దగ్గర అసెంబ్లీ ఇది, దాని ఆపోజిట్లో కడుతున్నారనమాట. టవర్ త్రీ ఫోర్ దగ్గర మనకు ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు కదా అవి. ఈ అసెంబ్లీ నిర్మాణం పనులు చాలా వేగంతో చేస్తున్నారు. చాలా మనకు మంచి డిజైన్తో ఈ నిర్మాణ నిర్మాణాలు అయితే చేస్తున్నారనమాట. మనం అసెంబ్లీ నిర్మాణంలో మనకు ఒకటి టూరిస్ట్ ప్లేస్ కూడా ఒకటి నిర్మిస్తున్నారు పైనుంచి చూసేదానికి. ఇదేనండి రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అది చూపిస్తాను మీకు మొత్తం కంప్లీట్గా. ఇది వచ్చి మనకు హెచ్ఓడి టవర్ సీఎం ఉండేదన్నమాట ఇది. దీని పక్కనే మనకు మూడు నాలుగు ఎల్ఎన్టీ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇది కూడా మనకు ఎల్ఎన్టీ వాళ్ళు నిర్మిస్తున్నారు అసెంబ్లీ వాళ్ళు. ఇక్కడ కాంక్రీట్ కోసం ఇది వచ్చి సిద్ధం చేస్తున్నారు అనమాట. లోపలనే ఈ ట్రాన్స్ఫారం కూడా సెటప్ అయితే చేసేసారు. దాని పక్కనే మనకు హెచ్ఓడి టవర్ ఉంటుంది. ఇది హైకోర్టుకి వెళ్ళే రూట్ అనమాట. ఇది ఎన్సీసీ వాళ్ళు అనమాట, వాళ్ళ నిర్మాణాల కోసం ఇది ఏర్పాటు చేశారు. ఇది మొత్తం అసెంబ్లీ అనమాట. లోపలికి వెళ్తాను చూపిద్దారా. ఇది ట్రాన్స్ఫర్ మొత్తం సెటప్ అయితే చేశారు ఇక్కడ వాళ్ళకి. ఇక్కడ భారీ భారీ వెహికల్స్ ఉన్నాయి లోపల. ఇక్కడ అయితే నిర్మాణాలు చేస్తున్నాయి. అంత ముందుకు పోయేదానికి పర్మిషన్ అయితే లేదండి. ఇక్కడ నేను చేస్తున్నాను చూడొచ్చు. వాళ్ళ ఉండేదానికి ఇక్కడ సెటప్ అయితే చేస్తున్నారు ఇవి కార్మికులు. ఈ షెడ్లన్నీ నిర్మించేశారనమాట. అక్కడ క్రెయిన్ వర్క్ జరుగుతుంది. భారీ భారీ క్రెయిన్స్ ఉన్నాయి కదా, మొత్తం నిర్మాణాలు చే మొత్తం జరుగుతూనే ఉన్నాయన్నమాట అవి. ఇక చాలా అద్భుతంగా అయితే ఈ నిర్మాణాలు అయితే నిర్మిస్తున్నారు. ఇది చాలా వేగంతో చేస్తున్నారు అనమాట. డే బై డే మార్పు అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో అసెంబ్లీ పనులు ఈ స్టార్ట్ అయిపోయినాయి ఇక్కడ. సో ఐకానిక్ టవర్స్ కూడా నిర్మాణాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా రాబోయే కొద్ది రోజులు డే బై డే మనం మార్పు అయితే ఈజీగా చూడొచ్చు. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.